Hello all, ఇవాళ నా మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరితో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఇవాళ డే వచ్చేసి సండే అండి. ఇంకా ఇవాళ అయితే మేము టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నాము. ఇవాళ అయితే మార్నింగ్ మార్నింగ్ లేచేసి ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి మోప్ పెట్టుకుంటూ పూజ సామాన్ తోముకుంటూ ఈ విధంగా అయితే వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నామండి ఇద్దరం కలిసి. ఇంకా నేనైతే ఈ వీడియో క్లిప్స్ అయితే షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా పూజ అయితే ఈ విధంగా చేశారండి. చేమంతులు రోజాలతో అయితే ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసారు. పూజ చాలా బాగా చేస్తారండి మా హస్బెండ్ అయితే. ఇంకా ఇంట్లో కూడా హాద్య పాప కూడా లేదు. ఇంకా వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళిందండి, అంటే వెంకటగిరికి వెళ్ళుండే. ఇంకా మేమిద్దరమే ఉన్నాము. ఇంకా మా సిస్టర్ వచ్చిండే, మేము ముగ్గురం కలిసి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఈ ఏరియాని మీరు గుర్తుపట్టుంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఇంకా రెగ్యులర్గా మా హస్బెండ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయాక గుడికైతే వెళ్ళి ఆఫీస్కి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మేమైతే బైక్లో వెళ్తూ ఉన్నామండి. ఇంకా అది కాక ఇవాళ హాద్య పాప లేదు కదా, ఇంకా మేము కొంచెం బయట తిరిగేందుకు మాకు లక్కీగా ఛాన్స్ వచ్చిందనమాట. ఇంకా తను ఉంటే తిరగలేమండి, ఇంకా బాగా అల్లరి చేస్తుంది, ఇంకా అందువల్ల అసలు తిరగలేము. ఇంకా టెంపుల్లోకి అయితే మేము ఎంటర్ అయిపోయామండి. ఇంకా వెళ్ళగానే కాళ్ళు వాష్ చేసుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఈ టెంపుల్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇదైతే అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉంటుంది. అంటే అంత ప్రాపర్గా తెలీదు ఏరియా అయితే, అన్నమయ్య సర్కిల్ సైడ్ అయితే ఉంటుందండి. నెల్లూరులో ఉండే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఇంకా ఈ గుడిలోకి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా తెలిసిందే కదండి, టెంపుల్స్కి వెళ్ళగానే మన మైండ్ ఎంత రీఫ్రెష్గా ప్రశాంతంగా ఉంటుందో. ఇంకా ఇక్కడైతే మేము ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా మేము టెంపుల్లోకి అడుగు పెట్టగానే వెంకటేశ్వర స్వామికి అమ్మవార్లు ఇద్దరికి అభిషేకం అయితే అప్పుడే స్టార్ట్ చేశారండి. ఇంకా నేను మా హస్బెండ్ అయితే చాలా మంచిగా ఫీల్ అయ్యాము. అంటే మేము అడుగు పెట్టగానే అభిషేకం స్టార్ట్ చేశారు కదా అండి, చాలా చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు కదా అండి. ఇంకా ఇక్కడ మేము ప్రదక్షిణాలు చేస్తూ అమ్మవార్ల దగ్గర దండం పెట్టుకుంటూ సింధూరం అయితే పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వచ్చేసి నాకు సింధూరం అయితే పెడుతూ ఉన్నాడండి. ఇంకా నేను వచ్చేసి మా సిస్టర్కి అయితే సింధూరం అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా ప్రదక్షిణాలన్నీ అయిపోయాక తీర్థం తీసుకునే టైంలో పూజారి అయితే మా సిస్టర్ని తిట్టారండి, వీడియో తీయొద్దు అని అనేసి. ఇంకా ఆ గుడిలో వచ్చేసి మెన్షన్ చేస్తున్నారులే అండి ఓ సైడ్ అయితే వీడియోలు ఫోటోలు తీయకూడదు అనేసి. మేమైతే చూసుకోలేదు. ఇంకా చూసుకోకుండా వీడియో తీసేసరికి ఆ పూజారి గారు అయితే తిట్టారు. ఇంకా తిట్టేసరికి మేము కూడా కామ్ అయిపోయాంలే అండి. ఇంకా తిట్టడం అయితే ఈ విధంగా తిట్టారండి. అంటే ఈ గుడిలో ఫోటోలు వీడియోలు తీయకూడదమ్మా అనేసి కొంచెం ర్యాష్గా మాట్లాడారు, అంతే తప్పించి ఇంకేం లేదండి. ఇంకా తీర్థం అయితే తీసుకుని ప్రసాదంగా పరమాన్నం అయితే పెట్టారండి. ఇంకా ప్రసాదం తినేసి కాసేపు కూర్చొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము.
ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు కొంచెం మధ్యలో ఆగి టిఫిన్ అయితే చేస్తున్నామండి. దోశ చట్నీ అయితే తింటున్నాము ముగ్గురమి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పాప ఊరికి వెళ్ళే ముందు రోజు మా సిస్టర్ అయితే ఉయ్యాలు కట్టిందండి తన కోసము.
ఇంకా తన కోసం ఉయ్యాలు కట్టేసరికి ఇంకా మేము వీడియోల్లో మాట్లాడతాం కదా అండి, ఇంకా తను కూడా ఆ విధంగా మాట్లాడుతుంది. ఇంకా ఎలా అంటే, హాయ్ ఫ్రెండ్స్, నా కోసం మా నందిని అయితే ఉయ్యాలు కట్టింది, నాకైతే చాలా బాగా నచ్చింది అనేసి మాట్లాడుతూ ఉంది. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో అయితే.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు.